Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ లేకుండా ముఖం తెల్లగా, అందంగా, కాంతివంతంగా మెరవాలంటే మన ఇంటి చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అయితే మనలో చాలామంది బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేయడమే కాకుండా మార్కెట్లో దొరికే రకరకాల ప్రొడక్ట్స్ వాడేస్తూ ఉంటారు. అలా వాడటం వల్ల తాత్కాలికంగా ఫలితం కనబడినా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సహజ సిద్ధంగా మన వంటింట్లో ఉన్న కొన్ని పదార్థాలను ఉపయోగించి చాలా సులభంగా, చాలా తక్కువ ఖర్చుతో, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నల్లని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. దీనికోసం కాస్త సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే ఈ చిట్కాలలో ఏ చిట్కాను ఫాలో అయినా మీకు మంచి ఫలితాన్ని పొందవచ్చు. దీనిలో మనం ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ కూడా మనకు అందుబాటులో ఉండేయే కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. మొదటి చిట్కా, ఒక బౌల్లో ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండి చర్మ సంరక్షణలో పురాతన కాలం నుండి వాడుతున్న ఒక పదార్థం. ఇది ఎక్స్ఫోలియేటింగ్, క్లెన్సింగ్ వంటి లక్షణాలను కలిగి ఉంటుంది. చర్మం ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడుతుంది. చనిపోయిన చర్మం, మృత చర్మ కణాలను తొలగించి దుమ్ము ధూళి లేకుండా ముఖం ప్రకాశవంతంగా మెరవటానికి సహాయపడటమే కాకుండా చర్మం మీద ఉన్న అదనపు నూనెను తొలగిస్తుంది. దీనిలో రెండు స్పూన్ల పాలను వేసి బాగా కలపాలి. పాలల్లో ఉండే లక్షణాలు చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తాయి. పాలలో లాక్టిక్ ఆమ్లం చనిపోయిన మృత చర్మ కణాలను తొలగిస్తుంది. ఈ విధంగా బాగా కలిపి ముఖానికి పట్టించి పది నిమిషాలు అయ్యాక చల్లని నీటితో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. పాలల్లో యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలను తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. పిగ్మెంటేషన్ తగ్గించి చర్మ ఛాయ మెరుగుపరచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కాను ట్రై చేయవచ్చు. ఇక రెండో చిట్కా, దీనిలో ముల్టానా మిట్టి వాడుతున్నాం. ముల్టానా మిట్టి ఒకప్పుడు అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతుంది. ఈ మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. అలాగే డీప్గా క్లెన్సింగ్ చేస్తుంది. దీనిలో దాదాపుగా ఒక స్పూన్ రోజ్ వాటర్ వేసి బాగా కలపాలి. ముల్టానా మిట్టి చర్మం మీద మురికి, దుమ్ము, ధూళి తొలగించడానికి చాలా బాగా పనిచేస్తుంది. రోజ్ వాటర్ ఏ కంపెనీ అయినా పర్వాలేదు. మోటిమలు తొలగించటానికి, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. రోజ్ వాటర్లో ఉన్న శోథ నిరోధక లక్షణాలు చర్మం మీద ఎరుపును తగ్గించడానికి సహాయపడుతుంది.
చర్మానికి అవసరమైన తేమను అందించి మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. సహజ సిద్ధమైన క్లెన్సర్గా కూడా పనిచేస్తుంది రోజ్ వాటర్. ఇక రోజ్ వాటర్ చర్మాన్ని ప్రకాశవంతంగా చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ముల్టానా మట్టి రోజ్ వాటర్ బాగా కలిసిపోయిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి గోరువెచ్చని నీటిని ముఖం మీద జల్లుతూ రబ్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక మనం మూడో చిట్కాలోకి వెళ్దాం. ఈ మూడో చిట్కాలో మనం అర స్పూన్ తేనె తీసుకుంటున్నాం. తేనె కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. ఇది ఒక రకంగా చర్మానికి అవసరమైన తేమను అందించే మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు తగ్గిస్తుంది. ఇక దీనిలో అర స్పూన్ కొబ్బరి నూనె వేయాలి. తేనె కొబ్బరి నూనె బాగా కలిసేలా కలుపుకోవాలి. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. కొబ్బరి నూనె కూడా ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఆర్గానిక్ కొబ్బరి నూనె అయితే ఇంకా చాలా మంచిది. తేనె చర్మం రంగు, ఆకృతిని చాలా బాగా సెట్ చేస్తుంది. కొబ్బరి నూనెలో ఉండే పోషకాలు చర్మాన్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడతాయి. అంతేకాకుండా చర్మం మీద మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను కూడా తొలగించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తేనెలో ఉన్న లక్షణాలు చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఈ రెండింటిని బాగా కలిసేలా కలుపుకుంటే ఈ విధంగా స్ట్రక్చర్ తయారవుతుంది. దీనిని ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేసి గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇక నాలుగో చిట్కా విషయానికి వచ్చేసరికి దీనిలో మనం శనగపిండి ఉపయోగిస్తున్నాం. శనగపిండి చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం మీద ఎక్స్ప్లైట్ ప్రభావాన్ని చూపి మృత చర్మ కణాలను తొలగించడమే కాకుండా క్లెన్సింగ్ చేయడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శనగపిండిలో ఉండే జింక్ మొటిమల కారణమయ్యే ఇన్ఫెక్షన్ తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన పోషణ అందించడమే కాకుండా చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. చర్మం మీద మంచి ప్రభావాన్ని చూపుతుంది. ఇక ఆ తర్వాత పసుపు ఇప్పుడు చూపించిన మోతాదులో వేసుకోవాలి. చర్మం రంగు మెరుగుపరచడానికి, పిగ్మెంటేషన్ తగ్గించి చర్మం ప్రకాశవంతంగా చేయడానికి పసుపు చాలా బాగా సహాయపడుతుంది. పసుపులో antibacterial, anti oxidant, anti inflammatory లక్షణాలు ఉండటం వలన పిగ్మెంటేషన్ తొలగించడంలో చాలా బాగా సహాయపడుతుంది. రెండు స్పూన్ల పెరుగు వేయాలి. పెరుగు కూడా చర్మ సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మాయిశ్చరైజింగ్ లక్షణాలు అలాగే లాక్టిక్ యాసిడ్ సమృద్ధిగా ఉండటం వలన చర్మం మీద పెరుగు పైన మురికిని తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. శనగపిండి, పసుపు, పెరుగు ఈ మూడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కలిసిన తర్వాత ముఖానికి పట్టించి పది నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇక పెరుగు హైడ్రేట్ లక్షణాలు ఉండటం వలన చర్మం యొక్క స్థితిస్థాపకతను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలాగే జింక్ మరియు లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన కంటి కింద వచ్చే నల్లటి వలయాలను తొలగించడంలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సున్నితమైన ఎక్స్ప్లోయేషన్ గుణాలు ఉండటం వలన చర్మం మీద మృత చర్మ కణాలను కూడా తొలగిస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ నాలుగు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. ఇక దీనిలో ఉన్న లక్షణాలు అంటే శనగపిండి, పసుపు, పెరుగు ఈ మూడింటిలో ఉన్న లక్షణాలు చర్మానికి అవసరమైన పోషణ అందించడమే కాకుండా చర్మ ఛాయను మెరుగుపరచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ ప్యాక్లు వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ ప్యాకులలో మనం ఉపయోగించిన అన్ని ఇంగ్రీడియంట్స్ మనకి ఇంటిలో సులభంగా అందుబాటులో ఉంటాయి. అలాగే చాలా తక్కువ ఖర్చులోనే మనకు లభ్యమవుతాయి. కాబట్టి మీకు లభ్యమైన పదార్థాలను బట్టి ఈ ప్యాకులు వేసుకోండి. ముఖం మీద మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఇప్పుడు చెప్పిన ఈ ప్యాకులు సహాయపడతాయి. ఈ ప్యాకుల్లో మనం శనగపిండి, పాలు, ముల్తానీ మట్టి, రోజ్ వాటర్, కొబ్బరి నూనె, తేనె, పసుపు, పెరుగు వీటిని వాడాం. ఇవన్నీ మనకు వంటింట్లో చాలా సులభంగా దొరికేవే. అలాగే మనం ప్రతిరోజు వాడుకునే వస్తువులే. కాబట్టి చాలా సులభంగా చాలా తక్కువ ఖర్చుతో ఈ ప్యాకులు వేసుకుని ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చర్మం మీద మనకు ఏ సమస్య వచ్చినా సహజసిద్ధంగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకు మంచి ఫలితం కనబడుతుంది. కాకపోతే కాస్త ఓపిక, శ్రద్ధ కేటాయించాలి. ముఖ్యంగా సమయాన్ని కూడా కేటాయించాలి. అప్పుడే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తక్కువ ఖర్చుతో మనం ముఖాన్ని తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.